వీళ్ళకి ఆసరగా ఒక రాష్ట్రం అంతా ఒక కార్మికు రాష్ట్రం అంతా కూడా అన్ని సంఘాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయో వాళ్ళందరూ కూడా సభ ఏర్పాటు చేసుకొని చాటుకునే రోజు ఈ రోజు అందరం కూడా రాష్ట్ర విజయవాడ అభినందన తెలియజేయాల్సిందే ఎందుకంటే ఈరోజు మాట్లాడుకోవడానికి ముఖ్యంగా

నిధులు వస్తున్నాయి గత ప్రభుత్వంలో రాకపోయినా ఈ ప్రభుత్వం కంపల్సరీగా మనకి నిధులు వస్తా ఉంటాయి సంక్షేమ బోర్డు నుంచి ఇంటికి కూడా సంఘాన్ని ఆచరించి సంఘం తోడుపాటుగా ఉండండి మరి ఎప్పుడు కూడా సంఘం తోడుగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ కోట ప్రభుత్వంలో మనకి నుంచి జిల్లా నుంచి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మేము పోరాడుతున్నాం మీ అందరి గురించి కానీ మీరు పథకాలు ఏ ఉన్నాయో మీకు అందరికీ స్థలం గోలున్నాం ఈరోజు ఆ స్థలంలో భవనం అంటారు మన అందరం కూడా అక్కడ డబ్బు మా సంఘం ఇంకా అట్లా బేటికీ పెట్టుకుంటున్నాం సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం నాకంటూ భవనం కావాలి మా కుటుంబాలు బాగా చిన్న చిన్న కుటుంబాలు మీ జీవితం ఎంత ఉండాలని ప్రభుత్వం కోతనం అలాగే అజ్జీబాబు గారు కూడా మనం కోరడం జరిగింది చంద్రబాబు గారి అలాగే మన ద్వారా కూడా సార్ కూడా నిర్మాణం తెలియజేసుకున్నాం మన అందరం కూడా ఎందుకంటే మనతో చిన్న కుటుంబం మీ చిన్న కుటుంబానికి ఒక భవనం కావాలి ఎందుకు చిన్న చిన్న వేడికలు పెట్టుకోవడానికి అన్ని మనం కూడా చూడండి అసంఘటిత రంగ కార్మికులు ఎవరికి లేని విధంగా మనకు తెలివితేటలు ఉన్నాయి మనం భవనంలో పనిచేయాలంటే ఒక కరెంట్ పని మన ఏ మాత్రం పొరపాటు చేసినా సరే సాక్షి సంఖ్య అవుతుంది ప్రమాదం జరుగుతుంది కుటుంబంలో ఎవరికైనా షాక్ పట్టే ప్రమాదం ఉంది మనకు కూడా షాక్ ఆలోచించింది ఎందుకంటే యజమానికి తెలియదు మనం ఏం వాడతాం అనేది యజమాని మీరు తెలియజేయాలి అయ్యా మీరు తెచ్చిన వైపు డూప్లికేట్ మీరు తెచ్చిన సాధ్యం డూప్లికేట్ మీరు నచ్చి తెచ్చుకుంటే కనుక పది కాలాలు కానీ అని చెప్పండి మీరు అందరూ కూడా

సరే పిడుతున్నట్టు ఉన్నారు ఈ జాతర ప్రతి సంఘటనలో ఆ సంఘం పట్టుగా సంఘం తర్వాత పది రోజులు ఆదున ముందు సంఘం ఇప్పుడు కక్షంగా ఉంది దాని ప్రతి ఉంతి సంఘాలు ఉంచు వివాహం చేసేవాడి ప్రతి కులాన్ని కూడా సంఘాలు అన్ని వార్త కథలు కూడా ఇవాళ సంఘం ఆరోగ్యకి ఏదైనా హరమదేరి శ్రీనివాసరావు అలాగే సెక్రటరీ చందాడ కృష్ణమోహన్ గారు మరి కార్యవర్గ సహాయ సహకారంతో ఈరోజు భీమవరం చాంబర్ ఆఫ్ ఏదైతే మనకి ఇవాళ వృద్ధులు చేసుకుంటామంటే ఆ రోజున శాస్త్రవేత్త థామస్ అల్వైడ్స్ ఒక బలు కనిపెడితే దానికి సంబంధించినటువంటి ఉపకరణ ద్వారా అనేకమైనటువంటి ఎలక్ట్రికల్ పరికరాలు మనకు అందుబాటులోకి వచ్చాయి దీనివల్ల కొన్ని లక్షల మంది ఈ ఎలక్ట్రికల్గా కానీ అలాగే కంపల్స్గా కానీ పనిచేసుకుంటూ మనం ఉపాధి చేసుకుంటున్నాం ఏదైతే మనం చాలా దగ్గరగా ప్రమాదాలకు దగ్గరగా ఈ ఎలక్ట్రికల్ పనులు చేసుకుంటూ ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు అసోసియేషన్ కానీ సరిగ్గా లేనట్టయితే మరి మనం ఏ ఒక ఇన్సూరెన్స్ కానీ లేబర్ అఫిస్ నుంచి కానీ అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఏది పొందలేము ఏదైతే మన సంఘం కరెక్ట్గా ఉన్నట్టయితే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రమాదం జరిగినప్పుడు మన కుటుంబ సంరక్షణ నిమిత్తం మనకు రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా మనకు వర్తిస్తాయి మన ప్రమాదం అంచుల మధ్య ఒక బిల్డింగ్ పని చేయని ఉండే ఒక కరెంట్ పని చేయని ఉండే అలాగే ఇప్పుడు ఉందా చెప్పారు మా భద్రతగా ఉండి మన కుటుంబాన్ని మన వెనకాల ఉన్న వాళ్ళని కూడా రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మన ఉంది అలాగే ఈ రోజు ఎక్ట్రేషన్ డే సందర్భంగా ఇచ్చేసినటువంటి